సివిల్ డిఫెన్స్ యాక్ట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతోని హైదరాబాద్ లో మరి కాసేపట్లో ఈ మాక్ డ్రిల్ ప్రారంభం కాబోతోంది. ఈ మాక్ డ్రిల్ లో పోలీస్, ఫైర్, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొన్నాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
మాక్ డ్రిల్కి సంబంధించి ఇప్పటికే అన్ని రాష్ట్రాలకు కేంద్రం నుండి ఆదేశాలు వచ్చాయి. హైదరాబాద్లో ఎలాంటి మాక్ డ్రిల్ నిర్వహించబోతున్నారు? మనతో మాట్లాడేందుకు Fire DG Nagi Reddy గారు ఉన్నారు. మొత్తం ఎన్ని ప్రాంతాల్లో ఈ మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు హైదరాబాద్లో? అండ్ ఈ మాక్ డ్రిల్ ఉద్దేశం ఏంటి? మాక్ డ్రిల్లో ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి?
హైదరాబాద్లో 4 ప్రాంతాల్లో ప్రధానంగా మాక్ డ్రిల్ చేస్తాము. సో అయితే హైదరాబాద్ విత్ ఇన్ ORR మొత్తంలో కూడా ప్రతి సెంటర్లో కూడా పోలీస్ కానీ తర్వాత ఫైర్ డిపార్ట్మెంటు ఇండస్ట్రియల్ అలారమ్స్ మోగుతాయి 4 o'clockకి. మోగిన తర్వాత ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎయిర్ రైడ్ అంటే ఏదైనా అటాక్ జరిగితే ఏ విధంగా ప్రికాషన్స్ తీసుకోవాలనే దాని ప్రకారం ఆల్రెడీ మనం ప్రెస్ నోట్లో ఇచ్చినాము. సో స్టడీ బిల్డింగ్లో కానీ సేఫ్ లొకేషన్లో వాళ్ళు తలదాచుకోవాలి. 4:30 4:30కి మళ్ళీ అనదర్ సైరన్ వస్తుంది. అప్పుడు ఎవరి పనులు వాళ్ళు యథావిధిగా చేసుకోవచ్చు. ఈ మధ్యలో అటాక్ని సిమ్యులేట్ చేసేదానికోసము 4:15కి integrated command and control centre నుంచి 4 లొకేషన్స్ ఇస్తారు మనకి. ఆ 4 లొకేషన్స్లో కూడా fire department, police department, SDRF, తర్వాత NDRF, CISF వీళ్ళందరూ కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్స్ని కండక్ట్ చేసేదానికి ఏ విధంగా చేయాలనే దాని మీద ఎక్సర్సైజ్ చేస్తారు. ప్రజలు కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇందులో ఇది మొత్తం నేషన్ వైడ్గా జరుగుతున్నటువంటి ఎక్సర్సైజ్ మాత్రమే, మాక్ డ్రిల్ అంటే ఎక్సర్సైజ్ మాత్రమే. ప్రజలకి అవేర్నెస్ కలిగించే దానికోసము, సెన్సిటైజ్ చేసే దానికోసం ఈ ఎక్సర్సైజ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అందరు దేశవ్యాప్తంగా చేస్తున్నారు. కాబట్టి ఇందులో ఎవరు కూడా భయపడనక్కర్లేదు. పోలీస్ అండ్ ఫైర్ డిపార్ట్మెంట్స్ మిగతా అడ్మినిస్ట్రేషన్ అందరికీ సహకరించి అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
సార్, ఇది ప్రజల్లోకి ఎట్లా వెళ్తుంది? అంటే ఆల్ ఆఫ్ సడన్ చాలామంది ప్రెస్ నోట్ చదివేటువంటి వీలు ఉండదు. సో అట్లాంటి వాళ్ళకి ఏం రిక్వెస్ట్ చేస్తున్నారు?
సో మా రిక్వెస్ట్ ఏంటంటే మీడియా ద్వారా, సో ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మాక్ డ్రిల్ ఇది. ఇందుట్లో ఏంటంటే ఏదైనా అటాక్ జరిగినప్పుడు ప్రజల యొక్క ప్రాణాలని, ఆస్తుల్ని ఏ విధంగా కాపాడాలని చెప్పేసి ఈ యొక్క సివిల్ డిఫెన్స్ యాక్ట్ 1968 ప్రకారం ప్రతి రాష్ట్రాలకు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. ఈ సివిల్ డిఫెన్స్ ప్రకారం ప్రజల్ని ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకే వాళ్ళు ఏ విధంగా కాపాడుకోవాలి, పక్క వాళ్ళని ఏ విధంగా కాపాడాలని చెప్పేసి ఒక సెన్సిటైజేషను, తర్వాత ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ట్రైనింగ్ ఇచ్చినటువంటి వార్డెన్స్ అంటే బేసికల్లీ వాలంటీర్స్ తోటి, అదేవిధంగా ఫైర్, పోలీస్ డిపార్ట్మెంట్స్, తర్వాత మిగతా సివిల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ప్రజల యొక్క ప్రాణాలను కాపాడడము, ఆస్తుల్ని కాపాడడము, తర్వాత ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళని సురక్షితంగా ఒక చోటు నుంచి ఇంకో చోటికి ఏ విధంగా తరలించాలి, ఈ ఎక్సర్సైజెస్ అన్నీ కూడా నేర్పిస్తారు. ఇది చూసి తెలుసుకొని, సో ఇన్ కేస్ ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ విధంగా ప్రొటెక్షన్ తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఉద్దేశం. ఆ విధంగా ప్రాక్టీస్ చేపిస్తున్నారు.
విడుదల తో ప్రణీత, TV9 Hyderabad నుండి.